హ్మ్.
రాజకీయ నాయకుడు.
అది. హ్మ్.
ఇది పెద్ద కుంభకోణం ప్రస్తుతం రాష్ట్రంలో ఒకటి జరుగుతున్నది, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇది జరుగుతోంది.
హ్మ్. హుహు.
ఇది ఒక ఆస్పెక్ట్ అయితే ఇప్పుడు ఇది ఉంది.
హ్మ్.
ఇలా నాయకులందరూ తినేస్తున్నప్పుడు ఒకడు ఆ పార్టీ వాడు తింటున్నాడని ఈడికి కోపం వచ్చింది, ఈ పార్టీ వాడు తింటున్నాడని ఆడికి కోపం వచ్చింది.
హ్మ్.
దీంతో మన ప్రాంతీయ పార్టీలేంది, జాతీయ సంస్థలు వచ్చి దూరినాయి ఇందులో.
హ్మ్. అంటే సెకీతో కూడా ఆ ప్రమాదం ఉందా?
జాతీయ సంస్థలు వచ్చి దూరడం బిగించేసినాయి. అప్పుడు ఇవన్నీ ఏమైపోయినాయి, చివరికి విదేశీ పెట్టుబడులకు పెద్ద కష్టమైపోయింది.
అదే. హ్మ్.
ఎందుకంటే విదేశీయుడు వచ్చి ఇక్కడ పెట్టుబడి పెట్టాలంటే ఈ దొంగలతో ఎట్ట నడుస్తుంది వాళ్ళకి?
హ్మ్. అది. అవును.
ప్లస్ రాష్ట్ర ప్రభుత్వాలు ఈ భారాలు పడేటప్పటికి వాళ్ళ బిల్లులు చెల్లించట్లా, ఏది వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు కట్టాలి కదా, కట్టట్లా.
హ్మ్. అవును. హ్మ్.
దాంతో ఆ కంపెనీలు క్లోజ్ అయ్యే పరిస్థితి. వాళ్ళందరూ కేంద్రం దగ్గరికి వెళ్ళి కూర్చున్నారు, ఏందయ్యా మేము కంపెనీ పెట్టాం అక్కడ, రాజకీయ నాయకుడు ప్రెషర్ ఏంటి, ఈ గోలంతా ఏంటి అని అడిగారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు కేంద్రం దీని మొత్తాన్ని స్ట్రీమ్ లైన్ చేసి ఒక కొత్త సిస్టమ్ పెట్టుకొచ్చింది. ఈ ఆల్టర్నేటివ్ పవర్ ప్రాజెక్ట్స్ అన్నీ ఎవడు ఎవడు పెడతాడో వాళ్ళందరూ పెట్టండి, సెకీ దగ్గరికి పోండి, సెకీ ఫాలోఅప్ చేస్తుంది.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. అది.
అడ్డదిడ్డమైన రేట్లు సెకీ ఒప్పుకోదు.
హ్మ్. అవును.
మినిమం రేటు మీదన ఒక ఇరవై పైసలు ముప్పై పైసలు లాభం.
హ్మ్.
ఈ ఇరవై ముప్పై పైసల లాభానికి ఒప్పుకున్న కంపెనీలే రెడీ.
హ్మ్.
అదానీ వాడికి యూనిట్కి ఇరవై పైసలు ముప్పై పైసల లాభంలో వాడు దేశవ్యాప్తంగా లక్ష మెగావాట్లు ఉత్పత్తి చేస్తే ఎన్ని వేల కోట్లు.
హ్మ్.